మాట్లాడినప్పుడు పదివేలు ఏంటంటే ఋషికొండ గురించి మాట్లాడలేదు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరు స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడే చెప్పారు కదా ఎవరు వాడతాం వాడుకోకపోవడం చేతగా మీరు చేతగా ప్రభుత్వం చేతకాంతం ప్రభుత్వం చేతకాంతం ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్షోండి సమాధానం చెప్పనివ్వండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ చెప్పారు కదా అవతకులు జరిగేది కదా అధ్యక్ష ప్రకారం అందులో దొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశం కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న వాడికి ఉన్న ఆ కాంట్రాక్ట్ కి పోసిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు ఎందుకు చెల్లించారు అధ్యక్ష చెప్పిమార్కులు చేస్తే వాస్తవాలు మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మి అని చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు ఈ సెక్రటరీ గురించి మాట్లాడినప్పుడు పదివేలు ఎందుకంటే ఋషికొండ గురించి మాట్లాడారు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరు స్క్వేర్ ఫీట్ ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడే చెప్పారు కదా ఎవరు వాడుతాం వాడుకోపోవడం చేతగా అంటాం ప్రభుత్వం చేతగా ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష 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 ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న వాడికి ఉన్న ఆ కాంట్రాక్ట్ కి ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు ఎందుకు చెల్లించారు అధ్యక్ష

స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాడతాం వాడుకోకపోవడం ప్రభుత్వం చేతకాంతభుత్వం చేతకాంతా ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష మీరు కూర్చోండి చెప్పనివ్వండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫీట్ కని చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న వాడికి ఉన్న ఆ కి పోసిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు ఎందుకు చెల్లించారు అధ్యక్ష

స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాడుతా వాడుకోపోవడం ప్రభుత్వం శాతకాంతం ప్రభుత్వం చేతకాంతం ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష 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 ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కానీ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవసరపులు జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశ కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న వాడికి ఉన్న ఆ కి పోసిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు ఎందుకు చెల్లించారు అధ్యక్ష

స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాడతాం వాడుకోకపోవడం చేతగా మీరు చేతగా ప్రభుత్వం చేతగా అంటాం ప్రభుత్వం చేతగా అంటాం ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి మీరు కూర్చోండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కానీ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవసరం జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న ఆడికి ఉన్న కాంట్రాక్ట్ కి పోసిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు ఎందుకు చెల్లించారు అధ్యక్ష

స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాడుతా వాడుకోకపోవడం ప్రభుత్వం చేతకాంతభుత్వం చేతకాంతా ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి మీరు కూర్చోండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవసరం జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో తొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్ కి పోసిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు చెల్లించారు అధ్యక్ష

స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాడతాం వాడుకోకపోవడం చేతగా మీరు చేత ప్రభుత్వం చేతగా అంటాం ప్రభుత్వం చేతగా ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష మీరు కూర్చోండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవసరం జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొబ్బుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న వాడికి ఉన్న ఆ కాంట్రాక్ట్ కి ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత్యక్ష

స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాళ్ళతో వాడుకోపోవడం చేత మీరు చేత ప్రభుత్వం చేతగా అంటారు ప్రభుత్వం చేతగా అంటాం ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష మీరు కూర్చోండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కానీ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవసరపులు జరిగే కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొప్పుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్ కి వచ్చిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిత చెల్లించు ఎందుకు చెల్లించారు అధ్యక్ష

వార్త మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు పదివేలు అంటే ఋషికొండ గురించి మాట్లాడలేదు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరుకో స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడే చెప్పారు కదా ఎవరు వాడుతా వాడుకోపోవడం చేతగా మీత ప్రభుత్వం జాతకా ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొబ్బుడు జరిగిందనే అదే ఉద్దేశం కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాంట ఎనభై కోట్ల రూపాయలు వేలు స్కేర్ ఫుట్ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవసరం జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దొబ్బుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష

నందిని బమ్మి ఆయన ప్రయత్నం చేశారు ఈ సెక్రటరేట్ గురించి మాట్లాడినప్పుడు పదివేలు అంటే రుచికొండ గురించి మాట్లాడారు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరు స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడే చెప్పారు కదా ఎవరు వాడితే వాడుకోపోవడం చేతగా మీరు చేతగా ప్రభుత్వం చేతకాంతం ప్రభుత్వం చేతకాంతా ప్రభుత్వం వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష కూర్చోండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్టేరు కానీ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దొబ్బలు జరిగిందనే గురించి మాట్లాడినప్పుడు పదివేలు అంటే ఋషం గురించి మాట్లాడారు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై స్క్వేర్ ఫీట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్పారు కదా ఇప్పుడే చెప్పారు కదా ఎవరు వాడుతా వాడుకోపోవడం చేతగా మీత ప్రభుత్వం జాతకా వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో కదా అధ్యక్ష ఆయన ఉద్దేశం ప్రకారం అందులో తప్పు జరిగిందనే అనే ఉద్దేశం కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష నిన్న కాక మొన్న అక్కడికి ఉన్న ఆ కాంట్రాక్ట్ కి ఎనభై కోట్ల రూపాయలు తప్పు